పి ఎస్ న్యూస్కి స్వాగతం. ప్రజాసేవ మా లక్ష్యం. నేను మీ ఎల్పిఎస్. పల్నాడు జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా చేతుల మీదుగా రిపబ్లిక్ డేని పురస్కరించుకొని ఉత్తమ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా పురస్కారాన్ని అందుకున్న క్రోసూరు దేవాదాయ శాఖ ఈఓ రంగిశెట్టి సూర్యనారాయణ. ఉత్తమ విధి నిర్వహణకు గాను పల్నాడు జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా చేతుల మీదుగా ప్రశంసా పత్రం అందుకున్న నర్సరావుపేట మున్సిపల్ సర్వేయర్ తోట సుధాకర్. అచ్చంపేటకు చెందిన తిరుక్కోలు రాంబాబు విద్యుత్ శాఖాధికారుల నుండి ఉత్తమ లైన్మన్గా ప్రశంసా పత్రం, మొమెంటో అందుకోవడం జరిగింది. వాసవి క్లబ్ మరియు వాసవి క్వీన్స్ ఆధ్వర్యంలో మండల కేంద్రం అచ్చంపేటలోని గోల్డెన్ పబ్లిక్ స్కూల్లో గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వాసవి Club International District V two zero four A governor Surya Venkata కోటిలింగంతో పాటు క్లబ్ ప్రతినిధులు పాల్గొన్నారు.